Q9 న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా bimgal మున్సిపల్ పరిధిలో ఉన్న కస్తూర్బా గాంధీ పాఠశాల మరియు జూనియర్ కళాశాలలో డాక్టర్ శ్రీను నాయక్ నిజామాబాద్ వారి ఆధ్వర్యంలో కస్తూర్బా గాంధీ పాఠశాల మరియు కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థినులకు ఉచిత డెంటల్ పరీక్షలు నిర్వహించి పిల్లలకు నోటి పంటి సంరక్షణలపై తగు చికిత్సల అవగాహన కల్పిస్తూ పాఠశాల మరియు కళాశాలలో ఉన్న బాలికలందరికీ ఉచిత పంటి పరీక్షలు నిర్వహించారు. తదనంతరం డాక్టర్ శ్రీను నాయక్ పంటి వైద్యుల సిబ్బందికి పాఠశాల మరియు జూనియర్ కళాశాల ఉపాధ్యాయ సిబ్బంది సన్మాన కార్యక్రమం నిర్వహించారు. డాక్టర్ శ్రీను నాయక్ దంత వైద్యులు నిజామాబాద్ వారి చేతుల మీదుగా విద్యార్థినులకు ఎగ్జామ్స్ ప్యాడ్ అందించారు. విద్యార్థినులు డాక్టర్ శ్రీను నాయక్ దంత వైద్య నిపుణుల సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
అమ్మ, అందరికి కూడా వచ్చినాయి అనుకుంటా. 32 మెంబర్స్ ఉన్నట్లు మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. మీ మేడం గారు మాకు ఇచ్చారు. 32 మందికి ఈరోజు మరి మీ స్కూల్ తరఫున ఇక్కడ వైద్య సేవలు అందించడానికి వచ్చినటువంటి డాక్టర్ సి పాఠశాల తరఫున మరి సన్మానం చేయాల్సిందిగా
8 14 10th class ఇప్పుడు చెప్పండి.
ఇదంతా పేపర్లు.
బ్రష్ రాసిస్తాను బ్యాక్ కొంచెం ముందు మంచిగా. సో ఈరోజు మీ స్కూల్లో డెంటల్ హెల్త్ క్యాంపు డాక్టర్ మా మిత్రుడు రాకేష్ చంద్ర సార్ తరపున ఈ హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఈ హెల్త్ క్యాంప్లో మా తోటి డాక్టర్ డాక్టర్ మనీషా, మరి మీ స్కూల్ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ కానీ, మా టీచర్స్ కానీ, మా ఫ్రెండ్ చేతని అందరూ ఈ పాల్గొని ఈ హెల్త్ క్యాంప్ చేయడం జరుగుతుంది ఇప్పుడు. సో ముఖ్య ఉద్దేశం అంటే ఇలా డెంటల్ హెల్త్ క్యాంప్ అనేది చాలా స్కూల్లో చేసినాము, కొన్ని వందలు కాదు వేలు ఇప్పటి వరకు. అంటే 2001 అంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు, 24 సంవత్సరాల నుంచి సార్ ద్వారా, రాకేష్ చంద్ర సార్ ద్వారా గవర్నమెంట్ స్కూల్లో, ఎస్పెషల్లీ గవర్నమెంట్ స్కూల్లో ఈ డెంటల్ హెల్త్ క్యాంప్ చేస్తున్నాం. ఎందుకు అంటే సో అన్నిటికంటే నెగ్లెక్ట్ అయిన పార్ట్స్ ఏమంటే పళ్ళు. ఎందుకు 32 పళ్ళు ఉంటాయి కదా, సో 32 పళ్ళు పోతే ఒక పళ్ళు పోతే ఏమవుతుంది అని ఇంకా చాలామందికి అలా ధోరణి ఉంటుంది. ఇంకోటి చాలామంది పేరెంట్స్లో ఏముంటుందంటే పాల పళ్ళు ఊడిపోతే నష్టం ఏమీ ఉండదు అనే ఉంటుంది, అవునా కదా? సో పాల పళ్ళు ఊడిపోతే పర్మనెంట్ పళ్ళు వస్తాయి కదా, పాల పళ్ళకు ట్రీట్మెంట్ ఎందుకు అని చెప్పేసి చాలామంది పేరెంట్స్కి ఉంటారు. సో పిల్లల్లో పాల పళ్ళు ఎంత ముఖ్యమో పర్మనెంట్ టీత్ కూడా అంతే ముఖ్యం. సో పర్మనెంట్ టీత్ ఎప్పుడు వస్తాయి? 12 సంవత్సరాల తర్వాత, 6 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయ్యి 12 సంవత్సరాల లోపల ఈ పాల పళ్ళన్నీ ఊడిపోయి పర్మనెంట్ టీత్ వస్తాయి. అప్పుడు ఏవైతే పాల పళ్ళు మీకు చక్కగా ఉంటే పర్మనెంట్ టీత్ కూడా అంతే చక్కగా వస్తాయి రావడం కూడా. సో ఏ పన్ను అయినా మనకు ఆ పిప్పి పన్ను వచ్చి నొప్పి రావడము, లేకపోతే చిగురు నుంచి రక్తం రావడము, అలాంటి ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఏమవుతుందంటే పర్మనెంట్ టీత్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అది చాలామంది పేరెంట్స్ తెలియదు. అందుకే స్కూల్లో, ఎస్పెషల్లీ స్కూల్లో మేము ఇలాంటి అవగాహన సదస్సు చేస్తూ పిల్లలందరికీ ఎగ్జామినేషన్ చేసి టీచర్స్ కూడా కొంత అవగాహన కల్పించి ఈ క్యాంపులు చేస్తూ ఉంటాము. సో మనకు పర్మనెంట్ టీత్ మంచిగా ఉండాలి, లేకపోతే పాల పళ్ళు మంచిగా ఉండాలంటే ఏం చేయాలి మనం? ఏం చేయాలి? ఫస్ట్ రోజుకు 2 సార్లు బ్రష్ చేసుకోవాలి, అవునా కదా? సో బ్రష్ అందరూ వాడుతున్నారా? బ్రష్ పేస్ట్ అందరూ వాడతారా? మీ పేరెంట్స్ కూడా వాడతారా? చాలామంది ఇంకా అంటే బొగ్గుతో తోముకోవడం మన విలేజ్లో, ఎస్పెషల్లీ విలేజ్లో బొగ్గుతో తోముకోవడము, లేకపోతే మంజంతో తోముకోవడము, మీ అవ్వ కానీ నానమ్మ కానీ లేకపోతే తాత కానీ వాళ్ళందరూ ఇంకా చాలామంది బొగ్గుతో తోముకోవడము, లేకపోతే ఇసుక మంజంతో తోముకుంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే పళ్ళు పాడైపోతాయి కొన్ని సంవత్సరాల తర్వాత. అలా కాకుండా వాళ్ళకు కూడా పేస్ట్ బ్రష్ వాడడం అనేది చాలా ముఖ్యం. ఇంకోటి, మార్నింగ్ టైం చేయడం ఎంత ముఖ్యం మనకు బ్రష్, రాత్రిపూట కూడా అంతే చేయడం మంచిది. ఎంతమంది చేస్తున్నారు మీరు రాత్రిపూట? ఎవరు చేయరు. నేను కూడా అప్పుడప్పుడు చేయను. ఎందుకంటే ఇంపార్టెంట్ ఏమంటే మనం మార్నింగ్ నుంచి రాత్రి వరకు ఏదో ఒకటి తింటుంటాం. ఎస్పెషల్లీ ఇంకా చిన్నపిల్లలు తక్కువ అనుకోండి, మాలాంటి ఎల్డర్స్ ఉన్నారనుకోండి, మార్నింగ్ చాయ్ తాగుతాము, స్నాక్స్ తింటాము, బ్రేక్ఫాస్ట్ చేస్తాము, ఏదో ఇంటికి వెళ్తే ఏదో ఒకటి తిని పెడతారు, అక్కడ తింటాము, ఏదో నానా రకాలుగా తింటూ ఉంటాం, అవునా కదా? అలా తినడం వల్ల ఏమవుతుందంటే మనం సరిగ్గా పుక్కిలించుకోకపోతే, నోరు పుక్కిలించుకోకపోతే పంటి మీద ఆ ఆహార పదార్థం నిల్వ ఉండి, ఆ ఆహార పదార్థం నిల్వ ఉండిన తర్వాత 48 గంటల లోపు, ఎంత అంటే రెండు రోజులు పాటు మనం అక్కడ ఉన్న ఆహార పదార్థం మనం క్లీన్ చేసుకోలేదనుకో, అక్కడ లాలాజలంలో ఉన్న క్రిములు అక్కడ చేరి అక్కడ రసాయనాలు ప్రొడ్యూస్ చేసి అక్కడ నుంచి పిప్పళ్ళు వస్తాయి. అది చాలామంది తెలియదు. అందుకని మనం ఏం తిన్నా కూడా ఏం చేయాలి? నోరు పుక్కిలించుకోవాలి. 2-3 సార్లు నోరు పుక్కిలించుకోవాలి. అది మెయిన్ ఇంపార్టెంట్. మీరు ఏమన్నా తినండి, చాక్లెట్ తినండి, కుర్కురే తినండి, ఏదైనా తినండి, కానీ కంపల్సరీ నోరు పుక్కిలించుకోవాలి ఒకటి. తర్వాత ఇంకోటి ఏమంటే మార్నింగ్ బ్రష్ చేసినట్టు రాత్రి పూట కూడా బ్రష్ చేసుకోవాలి. రాత్రి పూట బ్రష్ చేసుకుంటే మనం తిన్న ఆహారం మొత్తం అంతా క్లీన్ అయిపోయి మార్నింగ్ అంతా మంచిగా ఉంటుంది, క్రిములు చేరకుండా ఉంటుంది. సో మనకు దగ్గు రావడం కానీ, జలుబు రావడం కానీ, లేకపోతే జ్వరం రావడం కానీ చాలా మటుకు నోటి ఇన్ఫెక్షన్ తోటి వస్తూ ఉంటాయి. నోట్లో ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, దాంతో ఏమొస్తాయి? దగ్గు వస్తుంది, జలుబు వస్తుంది, తర్వాత జ్వరాలు వస్తుంటాయి. సో అప్పుడు ఏం చేస్తారు మీరు? ఫిజిషియన్ డాక్టర్ వెళ్ళేసి మందులు తీసుకోవడం జరుగుతుంటుంది. అదే మనం నోరు అనేది ఒక ఏమంటారు సోర్స్, అంటే హబ్ అంటారు. చాలా మటుకు ఇన్ఫెక్షన్ అనేది నోటి ద్వారానే చేరుతాయి. ఇప్పుడు చాలామంది గుండె వ్యాధులతో బాధపడుతుంటారు. వాళ్ళకు కూడా గుండె వ్యాధి రావడం కూడా కారణం కూడా ఒక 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 విధమైన ప్రాబ్లం ఏమంటే నోట్లో ఇన్ఫెక్షన్ ఉండడం, చిగురులో ఇన్ఫెక్షన్ ఉండడం కానీ, లేకపోతే పంటి ఇన్ఫెక్షన్ ఉండడం కానీ, ఇలాంటి ఉండడం వల్ల టాన్సిలైటిస్ అని వస్తుంటాయి కదా. సో దానివల్ల కూడా వేరే అవయవాలకు చేరి అక్కడి నుంచి కూడా మనకు వేరే వ్యాధులు వస్తుంటాయి. అందుకు మనము నోరుని శుభ్రంగా ఉంచుకోవాలి, అది ఇంపార్టెంట్. ఓకేనా? తర్వాత మనం పోషకాహారం తీసుకోవాలి. పోషకాహారం అంటే ఏంటి? మీ హాస్టల్లో పెడతారా ఎగ్స్ పెడతారా? వారానికి ఒకసారి 2 సార్లు ఎగ్స్ పెడతారా? ఎగ్స్ తీసుకోవడము, లేకపోతే చికెన్ కానీ మటన్ కానీ, లేదా ఏదన్నా ఫైబర్ అంటే కాయగూరలు. సో ఇలాంటి ఆహారం తీసుకుంటే మనకు సో హెల్త్ అనేది చాలా ముఖ్యం. స్వీట్స్ అవాయిడ్ చేయడం చాలా ఇంపార్టెంట్. మనం ఏమంటే స్వీట్ అంటే వెళ్ళిపోతుంటాం. చాక్లెట్స్ అయినా కూడా, చాక్లెట్ తినను అనే వాళ్ళు ఎంతమంది ఉంటారు ఇక్కడ? ఎవరు ఉన్నారా? అందరూ తింటాం కదా. సో అలాగే కొంతమంది చికెన్ అంటే మేము తినం సార్ అంటారు, అవునా కదా? లేకపోతే కొన్ని కాయగూరలు మనం తినని వాళ్ళు కొంతమంది ఉంటారు. అదే చాక్లెట్ తిన్న వాళ్ళు ఎవరు ఉండరు. సో తిన్నా కూడా మనం బ్రష్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్, అది మెయిన్ ఇంపార్టెంట్. ఓకేనా? తర్వాత మనము ప్రతి 3 నెలలకు ఒకసారి బ్రష్ అనేది చేంజ్ చేయాలి. పేస్ట్ ఏదన్నా పర్లేదు, పిల్లలకైతే ఏదన్నా పర్లేదు. చిన్న పిల్లలకి కూడా ఇప్పుడు చాలా టూత్ పేస్ట్లు వస్తున్నాయి మార్కెట్లో పిల్లలకి. సో నార్మల్ కోల్గేట్ అయినా క్లోజ్అప్ అయినా ఏ టూత్ పేస్ట్ అయినా మీరు వాడుకోవచ్చు, పేస్ట్లో ప్రాబ్లం కాదు. సో బ్రష్ అనేది రోజు 2 సార్లు బ్రష్ చేసుకోవాలి. మృదువుగా ఉన్న బ్రష్ తీసుకోవాలి. తర్వాత ఎలా బ్రష్ చేసుకోవాలి? ఒక్క నిమిషంలో చేసేసుకో. కొంతమంది 30 సెకండ్లో బ్రష్ చేస్తారు, అవునా కదా? ఎంతమంది 30 సెకండ్లు చేసేవాళ్ళు ఉన్నారా? ఎంతమంది ఉన్నారు మీరు 30 సెకండ్లు బ్రష్ చేసేవాళ్ళు? హ్యాండ్స్ రైజ్ చేయండి.
చెప్పండి చెప్పండి, ఎంతమంది ఉన్నారు 30 సెకండ్లో బ్రష్ చేసేవాళ్ళు? ఎవరికడే ఒక అమ్మాయి హ్యాండ్ లేదు. చాలామంది 30 సెకండ్లు ఇటు వెళ్ళామా, బ్రష్ చేసుకున్నామా, వచ్చేసినామా, అట్ట కాదు. కనీసం 2 నుంచి 3 నిమిషాలు బ్రష్ చేసుకోవాలి, పైనుంచి కిందికి. అంటే మనం అడ్డంగా తోముతుంటాం, అడ్డంగా తోమద్దు, పైనుంచి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.